హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇప్పుడు దేవా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఒక సైడు మామగారు, ఇంకొక సైడు భార్య. సో మామగారు వచ్చేసి నా కూతుర్ని వదిలిపెట్టేయని మామగారు ప్రెషర్ చేస్తారు. ఇక భార్య ఏమో నన్ను వదిలిపెట్టద్దు, నా జీవితకాలం నీతోనే ఉంటాను, నేను చచ్చేంత వరకు నువ్వే నా భర్తవి అని చెప్పేసి ఒక సైడు భార్య చెబుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? విడవమంటే పాము కోపం, కరవమంటే ఇంకేదో దానికి కోపం అన్నట్టుగా పరిస్థితి తయారైపోయింది. ఇప్పుడు విడవాలా విడవకూడదా? సో విడిస్తే ఏమో భార్య బాధపడుతుంది, విడవకపోతే మామ బాధపడుతున్నాడు. వీళ్ళిద్దరి మధ్య ఈ దేవా ఏం చేస్తాడా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిపోయింది సీరియల్లో. ఇక వీళ్ళిద్దరూ అసలు కలుస్తారా లేదా అని ఆడియన్స్కి అయితే అసలు ఆశే వదులుకుంటున్నారు. ఇక ఈ రోజైతే సీరియల్లో ఏం జరుగుతుందో చూసేద్దాం రండి. ఇక దేవా కోసం తనైతే మొక్కుకున్న మొక్కుని తీర్చుకోవడం కోసం ఆ కింద నేల మీదంతా శుభ్రం చేసి అక్కడ పూజారి ఇచ్చినటువంటి ప్రసాదాన్ని కింద వేసుకొని అన్నం వేసుకొని తింటూ ఉన్న టైంకి మిథున వాళ్ళ నాన్నగారు చూస్తారనమాట. ఇక చూసేసి అక్కడి నుంచి గట్టిగా మిథున అని చెప్పి గట్టిగా అరిస్తే, ఇక ఏంటి బాబోయ్ ఏంటి ఇంత పెద్దగా ఈయన అరిచాడు అన్నట్టుగా తను కూడా ఆగిపోయి చూస్తూ ఉంటే తను త్వర త్వరగా లేసేసి వచ్చేసి జడ్జి గారు ఏం చేస్తున్నావు అసలు నువ్వు, నీకేమైనా బుద్ధుందా లేదా, అసలుకి ఈ అన్నం ఏంటి కింద పెట్టుకొని తింటున్నావు అంటే, ఇది నా దేవా కోసము నేను చేస్తున్నాను నాన్న, తను మారాలని అలాగే తను జీవితకాలం సంతోషంగా ఉండాలని ఈ మొక్కు మొక్కుకున్నాను, అందుకే ఆ మొక్కు తీర్చుకుంటున్నాను అని చెప్పగానే ఇక ఆయనకి కోపం రైజ్ అయిపోయింది చూడండి. ఆల్రెడీ పీకల దాకా కోపం ఉంది దేవా మీద. ఇంకా తన కూతురు ఇలాంటి పనులు తన కోసం చేస్తున్నానని తెలిసేసరికి ఈ రౌడీ వెదవ కోసం నువ్వు ఇట్లాంటి దరిద్రమైన పనులన్నీ చేస్తున్నావా, వీడు మారాలని చెప్పేసి ఇలాంటి పనులు చేయడానికి నీకు నిజంగా అసలుకి బుద్ధుందా లేదా, అసలుకి నేను చదివించింది పెంచింది ఇందుకోసమేనా, అసలు నీ జ్ఞానం ఎట్టిపోయిందని చెప్పేసి ఈసారి ఆయనకి చాలా కోపం వచ్చేసి ఇలాంటి దరిద్రుడిని బాగు చేయడం కోసం చేస్తున్న మొక్కు ఒక పెద్ద దరిద్రం ఇది అని చెప్పేసి అంటాడనమాట. ఇక దాంతో మిథున వచ్చేసి నానా ప్లీజ్ నాన్న, ఆ పార్వతీ పరమేశ్వరులే మమ్మల్ని ఆ ఈ భార్యాభర్తలుగా చేశారు కదా, సో వాళ్ళు ఎందుకు చేస్తుంటారు, తనని మార్చుకోవడం కోసం నాకు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు, సో వాళ్ళు మా బంధాన్ని ఇలాగా కలిపినందుకు వాళ్ళే మమ్మల్ని కలుపుతారు, అలాగే దేవాన్ని కూడా మారుస్తారు, మీరేమి ఇట్లా మాట్లాడొద్దు దయచేసి, నేను మాత్రం దేవానే నా భర్తని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి తన కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని చెప్పగానే ఇక ఆయనకి అవును నిన్ను పెంచి పోషించింది, నిన్ను అమెరికాలో చదివించింది ఈ దరిద్రం అంతా చూడ్డానికేనా, అసలు నీకు నిజంగా మతి పోయినట్టుంది అని చెప్పేసి హే ఆపు అని చెప్పేసి హే ఆపు అని చెప్పేసి చాలా గట్టిగా అరిచేస్తాడనమాట. ఇంకా ఇలాంటి వాడి కోసం నువ్వు నిజంగా ఇన్ని త్యాగాలు చేస్తున్నావు, వాడు నిజంగా మారుతాడా? అసలుకి మారే గుణం వాడిలో ఉందా? వాడు ఇప్పటికే మార నిన్ను నీ ప్రేమ కోసం వాడు మారడు ఖచ్చితంగా, నువ్వు మాత్రం బాధపడుతూనే ఉంటావు. అయినా కానీ నిన్ను ఫారెన్లో చదివించింది ఇటువంటి మొక్కుబళ్ళు ఇట్లాంటివి చేసుకునే దానికోసమేనా? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ మమ్మల్ని కూడా చాలా బాధ పెడుతున్నావు అని చెప్పేసి చెప్తూ తిడుతూ ఉంటాడు. ఇక ఒక పక్క ఆ చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు, వచ్చి ఏమైనా చేసుకోపోండి అని చెప్పేసి. ఇక దేవా కూడా ఎందుకు అనవసరంగా మాటలు పడుతూ ఉంటావు మిథున నా కోసం అని చెప్పేసి తను కూడా చీ అనుకుంటూ తను కూడా వెళ్ళిపోతాడు. ఏది ఏమైనా నేను తింటానని చెప్పేసి తను మాత్రం తింటూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తమ్మ అయితే పాపం ఒక సైడు బాధ, ఒక సైడు కోడలేమో ఇంత ప్రేమిస్తుంది నా కొడుకునని సంతోషం. ఇక మిథున వాళ్ళ అమ్మ కూడా సరే ఏది ఏమైనా తను భర్త కాబట్టి తన ఇష్టం అని చెప్పేసి వదిలేసిందనమాట. ఇక వాళ్ళ నాన్న అక్కడ బాధపడుతూ ఒక చెట్టు కింద నిలబడుకుని ఉంటే అక్కడికి దేవా వెళ్తాడు. ఆ రా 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 నీకోసమే చూస్తున్నాను, అయినా నా కూతుర్ని ఏం చేద్దామంట్రా ఇలా చేసేసావు, తనేంట్రా నీకోసం ఇన్ని చేస్తుంది, నేను అసలు ఇంత కష్టపడి తనని పెంచుకున్నది ఒక హోదాలో తనని చూద్దామని, ఒక మంచి అసలుకి నా కూతుర్ని నేను యువరాంటిలాగా పెంచుకున్నాను రా, అసలుకి ఒక ఆ వెండి పళ్ళెంలో తినే అమ్మాయి తీసుకొని వెళ్ళి నేల మీద తింటుంది, ఇదంతా నీకోసం అంటరా, అసలు నీకు బుద్ధుందా లేదా, అసలుకి తను ఇవన్నీ చేస్తూ ఉంటే నాకు వద్దు అని చెప్పేసి చెప్పచ్చు కదా, తనని నా దగ్గరికి ఎప్పుడు పంపిస్తావురా అసలుకి, అసలు నీ వల్ల మా జీవితాల్లో సంతోషమే లేకుండా పోయింది, నువ్వు ఆ తాళి కట్టడం వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పేసి దేవాన్ని తిడుతూ ఉంటాడనమాట. ఇక దేవా వచ్చేసి అసలు కామ్గా అయిపోతాడు. ఏంటబ్బా నా వల్ల ఈయన ఎంత బాధపడుతున్నాడే అని చెప్పేసి కామ్గా వింటూ ఉంటాడు. ఇక చెప్తాడనమాట, అసలుకి నీకు మనస్సాక్షి అనేదే లేదురా, అసలుకి నా కూతురు అంత వైభవంగా పెరిగిన అమ్మాయి ఇక్కడికి వచ్చి ఇన్ని కష్టాలు పడుతుంది, సో నువ్వు అసలు మారుతావా అన్న నమ్మకం నాకైతే లేదు అసలుకి, కానీ తనేంటో నీకోసమే ఇన్ని చేస్తూ ఉంది అని చెప్పేసి చెప్తూ, అలాగే అసలు నీలాంటి వాడిని నేను ఎందుకు కాపాడానని నాకు అనిపిస్తుంది, నీలాంటి వాడికి జైలు శిక్ష పడి నువ్వు ఆ జైల్లో పడుంటే నా కూతుర్ని హ్యాపీగా నేను ఇంటికి తీసుకోబోయేవాడిని కదా, కానీ నాకే బుద్ధి లేదు అసలుకి, నేను నిన్ను కాపాడడానికి ముందుకొచ్చాను అని చెప్పి చెప్తూ ఉండగానే ఇక ఆ దేవా కూడా అదే సార్ దాన్ని నేను అడుగుదామని వచ్చాను, అసలు నాలాంటి వాడిని ఎందుకు కాపాడాలని మీరు అనుకున్నారు, నేను మీ కూతురు మెడలో తాళి కట్టినప్పుడు నా మీద ఉన్నటువంటి పాత కేసులన్నింటినీ రేపి మరీ నన్ను జైల్లో వేపించారు కదా, మరి ఇప్పుడెందుకు సార్ నన్ను కాపాడాలని చెప్పి మీరు న్యాయవాది హోదాను కూడా వదిలిపెట్టి, అదే జడ్జి గారి హోదాని వదిలిపెట్టి న్యాయవాదిగా వచ్చి నా పక్షాన ఎందుకు మాట్లాడారు సార్, నాకు ఏమీ అర్థం కావట్లేదు, నన్ను అలాగే జైల్లో పడేసుంటే మీ కూతుర్ని మీరు హ్యాపీగా తీసుకుని వెళ్ళుండేవాళ్ళు కదా అని చెప్తే, అవునరా ఎందుకు చేశానంటే నాకు రమణమ్మ అంతా చెప్పింది కాబట్టి, ఆ అమ్మాయి కోసం నువ్వు ఏం చేసావో చెప్పింది కాబట్టి నేను ఇలా చేశాను అనగానే, సార్ మీకు ఎలా తెలిసింది సార్ అని అంటే, అదే నాకు రమణమ్మ చెప్పింది, అంటే ఆ అమ్మాయిని పాడు చేసింది ఆ ఎమ్మెల్యే కొడుకేనని చెప్పింది, ఆమె మా పాత సెక్యూరిటీ గార్డు భార్యను, సో ఆమె వచ్చి నాకు చెప్పింది ఇదంతాను సార్, మా పాప కోసమే దేవా ఇలాగా వాళ్ళతో పోరాడాడు, వాళ్ళని కొట్టాడు, అంతేకాని దేవా చాలా మంచివాడు సార్ అని చెప్పి చెప్పింది. అప్పుడే నాకు అర్థమైంది ఈ విషయం అంతా. మరి ఇన్ని మంచి పనులు చేస్తున్న నీ కోసం నేను ఇంకా ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోకూడదని ఇలా చేశావు, ఇదంతా పోలీసులు చూసుకోవాలి, కానీ పోలీసులు కూడా కాకుండా నువ్వే ఇదంతా చేసినందుకు నేను నిన్ను క్షమించి నిన్ను బయటకు తీసుకుని వద్దామనుకున్నాను, కానీ వాళ్ళ బాధను అర్థం చేసుకున్న వాడివి ఆ తల్లి బాధని, నా బాధను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావురా నువ్వు? నేను కన్నీరు పెట్టుకుంటుంటే నీకేం మనసు కరగ కరగట్లేదా నా కూతురి కోసం? ఎక్కడో అమెరికాలో చదివి వచ్చిన అమ్మాయి ఇక్కడికి వచ్చి ఇన్ని కష్టాలు పడుతుందంటే అది నీ వల్లే అన్న విషయం అర్థం కావట్లేదా? తిరిగి నా మీద నా దగ్గరికి పంపించేసేరా. నిజంగా ఆమె ఒక మాట అనింది, ఆమెకేమన్నా ఏంటి నేను చచ్చిపోయిండేదాన్ని సార్ అని చెప్పి ఆమె నాతో అన్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు నే నాకేదన్నా అయ్యి నా మిథున కోసం ఆలోచించి ఆలోచించి నా ప్రాణాలు కానీ పోతే అది నీ వల్లేరా, అది గుర్తుపెట్టుకో ఎప్పటికైనాను. ఎందుకంటే ఒక తండ్రి బాధ నీకంటే ఎవరికీ తెలీదు, ఎందుకంటే మీ నాన్న ప్రతిరోజు నిన్ను చూసి ఎంత బాధపడుతుంటాడో కదా నా కొడుకు ఇలా చెడిపోయాడనని. మరి ఆయన చూసినప్పుడన్నా నా గురించి నీకు అర్థం కాదా, నా కూతురు జీవితం ఇలా అయిపోయిందని నేను రోజు ఎంత బాధపడుతున్నానో ఇవన్నీ ఆలోచించుకొని నువ్వు నిజంగా మంచివాడివైతే నా కూతుర్ని నా దగ్గరికి పంపించేసేయని చెప్పేసి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక దేవాకి నిజంగా మనసుకి చాలా కష్టంగా అనిపించింది, ఏంటిది నేను ఏం చేయలేకపోతున్నానే, తననేమో వెళ్ళమంటే తను వెళ్ళదు, ఈయనేమో తన కూతురు కావాలని ఈయన అనుకుంటున్నాడు, ఏం చేయాలని చెప్పేసి సరే అని చెప్పేసి ఇక ఈయన వెళ్ళిపోతే ఆయన వచ్చేసి డ్రైవర్ని పిలుస్తాడనమాట. డ్రైవర్ పద వెళ్దామంటే, సార్ నేను కార్ పార్కింగ్ ఇక్కడ లేదని చెప్పేసి కింద చేస్తున్నాను, నేను త్వరగా తీసుకుని వస్తానని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు డ్రైవర్. ఇక ఆయన అక్కడ ఉండగానే రౌడీలు వచ్చేసి మీరు హరిశ్చంద్ర హరివర్ధన్ గారేనా జడ్జి గారు అంటే అవును అని అంటే మీరెవర్రా అని చెప్పేసి అంటే మేము మిమ్మల్ని కిడ్నాప్ చేయడానికి వచ్చాము అని చెప్పేసి చెప్తారనమాట. ఇది భలే విచిత్రంగా ఉంది కదా, చేస్తున్నామని చెప్పి మరీ చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళకెంత ధైర్యం అనుకోవాలో. ఇక ఆయన వచ్చేసి సెక్యూరిటీ సెక్యూరిటీ అని పిలుస్తుంటే, సార్ మీరు న్యాయవాది పోస్ట్లో నుంచి ఇప్పుడు పక్కన ఉన్నారు కాబట్టి మీకు ఎవరు ఇక్కడ లేరు సెక్యూరిటీ, ఇక మీరు ఒక్కరే ఉన్నారు కాబట్టి మేము ప్లాన్ చేసుకున్నామని చెప్పేసి ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయి కారులో కూర్చోబెడతారు. ఇక డ్రైవర్ వచ్చి మళ్ళీ చూసేసరికి అక్కడ ఉండడనమాట. డ్రైవర్కి అర్థం కాక త్వరగా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ లలిత గారికి చెప్తాడు, మేడం సార్ ఎటు వెళ్ళిపోయారో వెళ్ళిపోయారు కోపంతోనూ, నన్ను తీసుకురమ్మన్నారు, నేను వచ్చేసరికి వెళ్ళిపోయారంటే సరేలే ఆయన కోపంతో వెళ్ళిపోయి ఉంటాడులే అని ఈమనుకుంటుంది. సరే నేను కాసేపు మా వియంకురాలతో మాట్లాడేసి వస్తాను, నువ్వు కారు దగ్గరికి వెళ్ళిపో అని చెప్తుంది. ఇక దేవా వచ్చేసి సరే అమ్మా నేను కూడా వెళ్తున్నాను, మీరంతా ఆటోలో వెళ్ళిపోండి, నాకు గ్యారేజ్లో కొద్దిగా పని ఉందంటే రేయ్ మిథునను కూడా తీసుకుని వెళ్ళి ఇంట్లో వదిలిపెట్టేసి నువ్వు గ్యారేజ్కి వెళ్ళు అని చెప్తే ఆ ఈ మనిషిని నేను తీసుకుని వెళ్ళను అని చెప్పి అంటాడనమాట. రే అదేంట్రా నీ భార్యను తీసుకుని వెళ్ళకుండా ఎందుకు వెళ్తావు, నీ గ్యారేజ్ ఏమన్నా దూరంలో ఉందా, ఇంటి పక్కనే కదా, తీసుకుని వెళ్ళు అని చెప్పగానే సరే ఇంకా ఎందుకు ఈ దయ్యాన్ని తీసుకుని వెళ్తానులే, మీరంతా కలిసి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు ఎప్పుడు అని చెప్పేసి రా అంటే ఆ ఉండు ఒక్క నిమిషం వస్తాను, మనము మొక్కుకున్నాం కదా ఇద్దరు దీవెనలు తీసుకుందామని చెప్పేసి అక్కడ వాళ్ళ దీవెనలు తీసుకుని పిల్ల పాపలతో సంతోషంగా నూరేళ్ళు బాగుండండి అని చెప్పిగానే ఏంటేంటి ఏం చెప్పారు ఏం చెప్పారని మూడు సార్లు వాళ్ళ చేత చెప్పిస్తుంది అనమాట. పిల్ల పాపల మాకా చూసావా విన్నావా మనం ట్రై చేద్దామా అని ఆట పట్టిస్తుంటుంది. ఆ ఇప్పుడు అదొకటే తక్కువ రా అని చెప్పి లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక దారిలో వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరూ చిలిపి గోల, ఏ దూరంగా కూర్చొని దేవా, అలాగే నేను దూరంగా కూర్చోనని ఈ అమ్మాయి ఇలా ఆట పట్టిస్తూ వెళ్తుంటారు. బట్ వీళ్ళ నాన్నని కిడ్నాప్ చేసిన విషయం వీళ్ళిద్దరికీ తెలుస్తుందా? ఇక దేవా బండికి వాళ్ళ బండి గుద్దుకుంటుంది. అప్పుడు ఎవరిని కిడ్నాప్ చేశారని అడుగుతాడు. మరి వాళ్ళు చెప్తారా లేదా, వాళ్ళ మామయ్య గారిని ఎలా కాపాడుకుంటాడు అనేది నెక్స్ట్ జరగబోయే సీరియల్లో చూసేద్దాం. మరి దేవా మిథున వీళ్ళిద్దరి జీవితాలు ఎలా మలుపు తిరగబోతున్నాయి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.